టీటీడీ అన్నప్రసాదాలకు కూరగాయలు విరాళంగా అందజేస్తున్న దాతలతో ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేస్తే ఉపయోగకరంగా ఉంటుందని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి సూచించారు. కూరగాయల దాతలతో బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమలలోని అన్నమయ్య భవనంలో మంగళవారం ఆయన సమావేశమయ్యారు. ఇటీవల అన్నప్రసాద విస్తరణ చేసిన నేపథ్యంలో దాతలు మరింత ముందుకు వచ్చి సహకరించాలని కోరారు. ప్రస్తుతం దాతలు రోజుకు ఇరవై ఐదు రకాల కూరగాయలు ఆరు నుండి ఏడు టన్నులు అందజేస్తున్నారని, బ్రహ్మోత్సవాల సమయంలో రోజుకు పది టన్నులు అవసరం ఉంటుందని అన్నప్రసాదం deputy E O Rajendra Kumar, catering officer Sastry వివరించారు. తమిళనాడు, కర్ణాటక, ఏపీకి చెందిన కూరగాయల దాతలను వెంకయ్య చౌదరి శ్రీవారి ప్రసాదాలతో సత్కరించారు.
మా చెప్పాల్సి వస్తుంది. మీ అందరు కూడా ఇందులో భాగస్వాములు అయ్యి
For regular donors providing hygienic vegetables and free Tamil Nadu and Karnataka states. In addition to regular donors, T T D transport. To ensure freshness and avoid damage to the vegetables during transit, a expense V I P restroom facility to the vegetable along with their family.
అంటే రోజుకి సిక్స్ పాయింట్ నైన్ ఫైవ్ దాదాపు ఏడు టన్నులు పంపిస్తుంది, అంత ఎక్కువ పెరిగింది.
Yes.
సో ఇది ఇండికేటర్ ఫోర్ పర్సెంట్ పిలిగ్రిమ్స్ పెరిగినట్టు. అలానే వెజిటబుల్ డోనర్స్ తోటి ఒక మీటింగ్ చేయడం జరిగింది బ్రహ్మోత్సవాలను దృష్టిలో పెట్టుకొని. వీళ్ళందరూ కూడా లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి టీటీడీ తోటి బాగా అసోసియేట్ అయిన డోనర్స్. రాష్ట్రంలో నుంచే కాకుండా కర్ణాటక నుంచి, అలానే తమిళనాడు నుంచి, మిగతా ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు కంటిన్యూస్గా దాదాపు మంత్లీ ఏడు ఏడు టన్స్ వెజిటబుల్స్ ఇక్కడ పంపించడం జరుగుతుంది. ఇక్కడ మనం కన్జ్యూమ్ చేసే, వినియోగించుకునే ఏడు టన్నులు కూడా డోనర్స్ ద్వారా రావటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఒక రకంగా అంతటా hundred percent sustainable sustainable project with the help of donors అని చెప్పొచ్చు. ఈ సందర్భంగా అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది ఇలానే కొనసాగిస్తూ దీన్ని మరింతగా ఇన్స్టిట్యూషనలైజ్ చేసి క్వాలిటీ కంట్రోల్ పెంచడంతో పాటు సీజనల్గా ఏ రకమైన కల్టివేట్ చేస్తూ ఉంటారు, ఆ సీజన్స్ ప్రకారం ఏ ఏ ప్రాంతాల నుంచి ఏ ఏ సీజన్లో ఏ ఏ వెజిటబుల్స్ పండిస్తారనే దాన్ని బేస్ చేసి అన్నదానం వాళ్ళు కూడా ప్లాన్స్ తయారు చేసుకుంటారు రాబోయే కాలంలో. ఆ విధంగా మనము పూర్తి స్థాయిలో ఇంటిగ్రేషన్ చేసుకుంటూ, ఇన్స్టిట్యూషనల్గా వర్క్ చేసుకుంటూ, డోనర్స్ మధ్య కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ ఇరవై ఐదు రకాల వెజిటబుల్స్ డోనర్స్ నుంచి వస్తున్నాయి. దీన్ని మరింతగా డైవర్సిఫై చేసి పిలిగ్రిమ్స్ యొక్క సాటిస్ఫాక్షన్ లెవెల్ పెంచాలనే ఒక ఉద్దేశంతో మాత్రం ఈరోజు మీటింగ్ చేయడం జరిగింది.